ఎండాకాలం అడికెళ్ళి ఉడకపోతే ఇక్కడికి రాగానే చల్లగా అవుతుంది. ఇంకా ఇంకెంత చలి పెడతావు నైట్ అయితే. మూడో టనల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. డిజైన్ మాత్రం భలే చేసిర్రు అసలు.
ఈరోజు నిద్ర పోయేది లేదు ఇక కూర కుదిరి. ఈరోజు నిద్ర పోయేది లేదు ఇక కూర కుదిరి.
ఆ కొండల మీద దగ్గరికి ఏమవుతుందంటే ఆ ఇండ్ల దగ్గరికి కార్లు కూడా పోతున్నాయి.
జీలకర్ర కాదు దీని పేరు, జీలకర్ర కాదు దీని పేరు.
ఒక అంత పైన కూడా ఇల్లులు ఉన్నాయి. అసలు himachalpradesh అంటే
మనది తెలుగు భాష పాడుగా చూద్దాం.
Ladakh trip day ఎయిట్లో ఇదైతే part two video. Part one చూడకుంటే పార్ట్ వన్ చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన. మన వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి, మనకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నా. అటు సైడ్ లెఫ్ట్ సైడ్ కొండ మాత్రం ఇంకా ఘోరంగా ఎత్తుకుంది చూడండి. ఇక్కడ బిలాస్పూర్ ఇంకా ఇరవై రెండు కిలోమీటర్లు. అక్కడ రైట్ తీసుకున్న దగ్గర నుంచి బిలాస్పూర్ రూట్ అన్న కదా, ఇదే అది. చూడండి, రెండు కొండల మధ్య నుంచి దూసుకెళ్తున్నాం. వావ్, what a beauty. బాబా బాబా, కళ్ళు సరిపోవట్లేదు చూడడానికి. ఇక్కడ మనకు రెండో టనల్ కూడా వచ్చేసింది చూడండి, రెండో టనల్ నెంబర్ టూ. ఇప్పుడు ఇందులో నుంచి నాకు తెలిసి మనవే మనకే ఆపోజిట్ వచ్చే వెహికల్స్కి ఆపోజిటే. ఇంతకుముందుకు ఏమైందంటే కొద్దిగా వర్క్ జరుగుతుంది కాబట్టి ఫస్ట్ టనల్లో అటు సైడ్ నుంచి కొన్ని వెహికల్స్ని పంపించిన తర్వాత మళ్ళీ manali పంపించారు అన్నట్టు. చూడండి, ఇప్పుడు అటు సైడ్ నుంచి పోయే వెహికల్స్ అటు సైడ్ నుంచి వెళ్తున్నాయి, ఇటు సైడ్ నుంచి పోయే వెహికల్స్ ఇటు సైడ్ నుంచి. ఇది కొంచెం తక్కువనే ఉన్నది టనల్, చాలా దగ్గర. టనల్ నుంచి బయటకు వచ్చేసినాం. ఇక్కడ దాబా లాంటి రెస్టారెంట్స్ మరి ఇక్కడ ఉంటాయా, కొంచెం ముందడు పోయినాక ఉంటాయా చూద్దాం. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పెద్ద గోడలు కట్టినట్టు కట్టి కట్టినట్టే ఉంది సేమ్. ఇటు సైడ్ ఒక గోడ అటు సైడ్ ఒక గోడ కట్టినట్టు ఉన్నది. కాకపోతే తొవ్విర్రు రోడ్డు వేయడం కోసం. ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం. కొండల మీద ఇల్లులు కట్టిర్రు. ఆడిదాకా సిమెంటు, ఆ ఉష్క ఏమంటారు మధ్యలో వేసే ఐరన్ రాడ్స్ అవన్నీ అసలు ఎట్లా తీసుకుపోయారు పైదాకా. అక్కడ దాకంటే మనం కొద్దిగా జూమ్ చేస్తే క్లియర్గా కోపడదు. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇల్లు కూడా ఎట్లా కట్టిర్రో, పైకి ఎత్తుకోవడం ఎత్తుకపోవడం, ఎంత సిమెంట్ ఉష్క. ఇక్కడ నుంచి ఇక్కడికంటే జర దగ్గర వెళ్ళిండి. కానీ నెరి ఆ కొండల మీద అక్కడ బాబా భలే ఉన్నాయి అసలు. సేమ్ మనకు ఎటు మనం త్రిపుర అటు ఉంటాయి కదా, అగర్తల అటు సైడ్ కూడా కొద్దిగా ఈ టైపులోనే ఉంటాయి, సెవెన్ సిస్టర్స్ సైడ్ కూడా. కొండల మీద మనకి ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఎంతసేపు వచ్చినప్పుడు చూపించినాం కదా మన ట్రావెలింగ్లో. ఆ కొండల మీద దగ్గరికి ఏమవుతుందంటే ఆ ఇండ్ల దగ్గరికి కార్లు కూడా పోతున్నాయి. కొన్ని కనపడ్డది నాకు ఒక కార్ అయితే అక్కడ. ఇప్పుడు మనకి ఇంత జూమ్ చేస్తే కరెక్ట్ కనపడతలే. అయితే ఎట్లా ఎట్లా వెళ్తే ఏందని చెప్పి నేను అడిగిన, అక్కడైతే కొంచెం కనిపిస్తున్నాయి నాకు ఒక కార్ అయితే. మరి మన ఫోన్లో అంత క్లియర్గా కనపడట్లే. అయితే ఏంటంటే అక్కడికి రోడ్డు ఉందంట, కార్లు వెళ్తాయంట. మన ముందు నుంచి అక్కడి నుంచి ఒక రోడ్డు ఉంటుందంట, తీసుకొని వెళ్ళాలంట. వాళ్ళకు కార్లు అవి ఎక్కుతాయంట. అయితే అందుకే ఇల్లులు కట్టడానికి వాళ్ళకి అంత ఈజీ అయిపోయింది. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే అంత పైకి ఎట్లా కట్టిరా బాబు అనుకునేటట్టు అనుకున్నా. మన బండి అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం ప్రయాణిస్తున్న రోడ్డు, ఇప్పుడు మనం మన బండి అయితే పక్క కాపుకున్నాం. ఇప్పుడు ఈ ఫోర్ వే వచ్చేసి కొత్తగా వేసిరంట, ఒక ఐదు నెలలు ఆరు నెలలు అయిందంట వేసి. ఇంత ముందుకు వచ్చేసి అక్కడ పైన ఆ కొండ పైన అక్కడ కొండ పై నుంచి అటు నుంచి వెళ్ళేదంట మొత్తం చాలా దూరం ఉండేనంట ఆ రోడ్డు. ఇప్పుడు ఇది వేయడం వల్ల చాలా షార్ట్ కట్ అయిపోయిందంట. ఇప్పుడు మనం వెళ్ళేది ఇదే రోడ్లో. స్టార్ట్ అయ్యి ఐదు నెలలు ఆరు నెలలు అవుతుందని చెప్పారు. ఇంత ముందుకైతే ఆ కొండల మీద నుంచి ఉండాలంట, చాలా లాంగ్ ఉండేనంట రోడ్డు. మరి చూద్దాం ఇంకా ముందు ముందు రోడ్డు ఎట్లుంటుంది అనేది. మన వెహికల్ అయితే స్టార్ట్ చేద్దాం. జర ఒక రెండు నిమిషాలు మనకు ఎట్లా ఎట్లా అసలు ఆ ఇల్లు ఎట్లా కట్టారు ఏందనేది కొద్దిగా చూద్దాం. ఆపి అన్నట్టు జర సైడ్కి ఆపినా రెడీ రోడ్డు మీద ఆపితే ఏమైందంటే బండ్లు వస్తాంటే పోతాంటే కదా, లేనిపోని టెన్షన్ అన్నట్టు కొద్దిగా ఇక్కడికి వచ్చి అయితే పెట్టినాం. చలో స్టార్ట్ అయిపోదాం మళ్ళీ. ఎట్లా అనిపిస్తుంది కొండల మధ్యలో నీకు?
చాలా అద్భుతంగా ఉంది. మనం ఫస్ట్ టైం కాబట్టి రావటం మొత్తం అడ్వెంచర్ అడ్వెంచర్ చేసినట్టుంది. మొత్తం ఎక్కుతా ఉంటే రోడ్డు పైకి అవుతుంది, ఒకసారి డౌన్లో పోతున్నాం. సైడ్ కూడా ఒకసారి గుట్టలు పెద్దగా ఉన్నాయి, లేదంటే లోయలు లోయలు ఉన్నాయి, కిందంగా వాటర్ వాటర్ పోతున్నాయి. మొత్తం భయం భయంగా ఉంది. ఇప్పుడే ఇట్లా భయం అవుతుంది, స్టార్టింగే మనం ఉన్నది. ఇంకా పైకి పోతా ఉంటే ఎట్లుంటుందో చాలా వెరైటీ వెరైటీగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తా ఉంటే ప్రదేశం ఎప్పుడు చూడలే మనం, అక్కడే మనం ఉండేది.
ఎప్పుడు చూడలేదుగా ఇంతైతే.
వామ్మో,
ఇంకా మనకి ఇక్కడి నుంచి సిమ్లా వచ్చేసి ఎనభై ఏడు ఉంది. మన సిమ్లా పోము, ఓన్లీ manali ఫస్ట్.
ఇట్లా ఉంటాకనే మనకు జర భయం భయంగా ఉంది.
భయం ఎందుకు?
భయం ఎందుకంటే ఒక్కొక్క లోయలు లోయలు ఉంది, ఒక్కొక్క గుట్టలు గుట్టలు ఉంది.
ఏం కాదు ఏం కాదు, నో టెన్షన్, ఎంజాయ్ చేస్తూ ఉండు మంచిగా నేచర్ చూసి.
అసలు అనుకో కూడా అనుకోలే ఇంత దూరం వస్తా అని. జస్ట్ అన్న ఒక రెండు రోజుల పరిచయానికి నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండు. చాలా thanks అన్న.
కూరగాయలు ఉన్నాయి, thank you.
ఏముందడా
కూరగాయలు మనకు మధ్యలో కూరగాయలు కనిపించినాయి,
మన కూరగాయలు అవుపించినాయి, మధ్యాహ్నం చూసి తీసుకుంటే అయిపోతుంది ఒక పని.
కూరగాయలు కనిపించినాయి మధ్యలో తీసుకున్నాం. ఉండడానికి ఏం లేవు. ఇప్పుడే జర చల్లగా అయింది మొత్తం. ఎండాకాలం అడికెళ్ళి ఉడకపోతే ఇక్కడికి రాగానే చల్లగా అవుతుంది. ఇంకా ఇంకెంత చలి పెడతావు నైట్ అయితే. కేజీ అరకిలో ఇరవై ఐదు రూపాయలు అంట. టమాటీలు అయితే తీసుకున్నాం అరకిలో. మనకు అరకిలోకి వచ్చేసి ఇరవై రూపాయలు అంట. మొత్తం కేజీ యాభై రూపాయలు అన్నాడు. అరకిలో ఇరవై ఐదు రూపాయలు అంటే ఐదు రూపాయలు తీసుకోలేదు మనోడైతే. ఉల్లిగడ్డలు టమాటీల కూర అయితే వండుదాం ఈరోజు. టనల్ నెంబర్ త్రీ మొత్తానికైతే మూడు టనల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. డిజైన్ మాత్రం భలే వేసిర్రు అసలు. కొంచెం ఉన్నట్టుంది టనల్, ఇక్కడి నుంచి చూస్తే అటు పడుతుంది. manali వెళ్ళాలంటే లెఫ్ట్ తీసుకోవాలి. అయితే బిలాస్పూర్ అయితే వెళ్ళట్లేదు, ఫస్ట్ బిలాస్పూర్ అనుకున్నాం. కాకపోతే ఏంటంటే ఇటు నుంచి షార్ట్ కట్ అంట. అంటే manali కి మనకు బోర్డు కరెక్టే పెట్టారు, మనం తిరిగిన సైడేనంట. కాకపోతే ఇది కొంచెం దగ్గర నుంచి అదైతేనో తిరుక్కుంటూ తిరుక్కుంటూ బోర్డు ఉంటుందంట. మనం ముందు ఎక్కడైనా మంచి ఏరియా చూసుకొని బండి అయితే ఆపుకొని స్టే చేద్దాం. చూడండి ఇంకా రైట్ సైడ్ ఎట్లున్నాయో కొండలు, భలే కనిపిస్తుంది. ఇప్పుడు సన్సెట్ టైం కాబట్టి ఎర్రగా కనిపిస్తున్నాయి. మనం కాలువ దాటి ఇటులోకి వచ్చినాం, ఇదేమో మనకు రివర్ అవతలు ఉన్నాయి ఆ కొండలు. మనం బిలాస్పూర్ పోయేటోళ్ళం, అటు నుంచి పోయేటోళ్ళం, కానీ ఇక్కడి నుంచి manali అని పెట్టి బోర్డు మనకి ఇటు నుంచి వచ్చింది కాబట్టి ఇటు వచ్చేసినాం. ఇటు నుంచి కొద్దిగా మనకు షార్ట్ కట్ అంట. అన్ని బండ్లు కూడా మ్యాక్సిమం manali వెళ్ళేటి మొత్తం ఇటునే పోతున్నాయి. ఇక్కడ చూడండి మన బండి అయితే ఇక్కడ పెట్టేసినాం. మనకు అవతల ఒక ఇల్లులు బాగా కనిపిస్తున్నాయి, చూద్దాం అటు వెళ్ళి. మొత్తం కొండల మధ్యలోనే ఇల్లులు, మొత్తం చీమలు కనపడ్డాడు కనపడుతున్నాయి మనకు. ఇక్కడ మనకు రివర్లోకి దిగడానికి చూడండి అటు సైడ్ నుంచి మెట్లు, కింది దాకా మెట్లు, అట్నుంచి అటు నడుచుకుంటూ నడుచుకుంటూ కిందికి వెళ్ళొచ్చు. అక్కడ కనిపిస్తారు కదా మంచి ఆటలు ఆడుతుర్రు, భలేగా ఉంది. మనం కిందికి దిగడానికి కూడా నెక్స్ట్ మళ్ళీ మనం లదాఖ్ కంప్లీట్ అయినాక కిందికి వచ్చి కిందికి దిగడానికి ఇవన్నీ చూపించడానికి కూడా ట్రై చేస్తా. ఇక్కడ ఇల్లులు చూస్తున్నారు కదా ఎంత అడ్వెంచరస్గా ఉందో ఇది. వీళ్ళ అంత పైన ఇక్కడ చూడండి కొండ, ఒక అంత పైన కూడా ఇల్లులు ఉన్నాయి. అసలు himachalpradesh అంటే ఒక మామూలుగా క్రియేషన్ కాదు. ఏ మనం ఒక పేపర్ మీద బొమ్మలు గీసినట్టే ఉంది. నేను అనుకోలే అసలు ఇంత ఘోరంగా ఉంటుంది అని చెప్పి. నేను ఏమైనా ఇట్లా ఎక్కడ చూసినా అంటే మనం త్రిపుర వెళ్ళినప్పుడు, మేఘాలయ వెళ్ళినప్పుడు చూసిన, సేమ్ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్ల. ఇంకా ముందు ముందు చాలా మంచి మంచి లొకేషన్స్ కూడా చూపిస్తా. ఇంకా ఎంత అడ్వెంచరస్ ఉన్నా కూడా, ఎంత ఇబ్బందిగా ఉన్నా కూడా మ్యాక్సిమం పోయి చూపించడానికి ట్రై చేస్తా. ఇక్కడ చూడండి ఇల్లుల పైకి పోవడానికి మొత్తం ర్యాంపే, కారు ఎక్కాలన్నా ర్యాంపే, మనుషులు పోవాలన్నా ర్యాంపే. మనకు చెద్దర లేదు కదా, ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెద్దర తీసుకుందాం, ఎందుకైనా మంచిది. మనకు ఉన్నది ఒకటే చెద్దర, దీనికి దానికి డిఫరెన్స్ ఉందిగా. మనమైతే చెద్దర తీసుకున్నాం ఐదు వందల యాభై అంట. ఇక మనకు వాటి గురించి తెలియదు. ఇప్పుడు మనం ముందుకు పోతుంటే ఇప్పుడే చలి పెడుతుంది, మళ్ళీ ముందుకు పోతుంటే ముందుకు పోతుంటే ఇబ్బంది ఎందుకని తీసుకున్నాం. జర మీడియంలో ఉంది. ఏడు అవుతుంది టైము. టైం వచ్చేసి ఇక్కడ చూడండి ఏడు అవుతుంది. ఏడు గంటలకి ఇక్కడ చీకటి పడలేదు. అదే మన దగ్గర ఆల్రెడీ చీకటి పడ్డాలి. మీరు చూసుకోండి ఒకసారి టైము ఏడు తొమ్మిది అవుతుంది ఇప్పుడు. ఇక అయినా కూడా ఇక్కడ చీకటి పడలే. మనం తీసుకొని పోయి బండ్లేద్దాం. ఈరోజు నైట్ చలి లేదు గిది లేదు, ఇక మొత్తం మంచిగా ఉడకపోయాలి ఇది కప్పుకుంటే. ఈజీగా ముగ్గురు కప్పుకోవచ్చు ఆ చెద్దర. ఎట్లుంది అది ఒకసారి కామెంట్ చేయండి. కలర్ ఇట్లా ఒకసారి లైట్ వేద్దాం చూడండి అది కలరు. ఇప్పుడు టైం అయితే ఏడు పది అవుతుంది. అసలు చీకటి పడలే ఇంకా నాకు తెలిసి ఇంకొక ఇరవై నిమిషాల దాకా చీకటి పడదు. ఇంకా మనకు manali వచ్చేసి వన్ సిక్స్టీ సిక్స్ ఉంది. మనం ఈరోజు manali కి అయితే చేరుకోలేము. ఏమన్నా ఒక గాడిని అయితే స్టే తీసుకోవాల్సిందే. దాబా దగ్గర అయితే స్టే తీసుకుంటున్నాం ఇక్కడనే. ఇక్కడ ఆపుకొని తీ అది ఇది వండుకొని మళ్ళీ మార్నింగ్ లేచిపోతాం అని చెప్పి అయితే అడిగినాం. సరే ఓకే అని అయితే చెప్పారు మనోళ్ళు. ఇక్కడ పెట్టుకోరు అది ఇది అని అన్నాడు.
నై నై పెట్రోల్
आवाज पेट्रोल आवाज़ तो है नहीं बिल्कुल नहीं, इलेक्ट्रिकल की तरह।
బిల్కులే. రఘునాథ్ రఘునాథ్ వైష్ణవ్ వైష్ణవ్ దాబా అని చెప్పి ఇక్కడనైతే ఉండమన్నాడు మనోడు.
रघुनाथ वैष्णो ढाबा।
అయితే దాబా దగ్గర ఇక్కడనే ఆపుకొని
आप यूट्यूब पे वो करते हो काम? यूट्यूब यूट्यूब पे?
ఇప్పుడైతే కర్రీ చేసుకుంటాం. ఆల్రెడీ టైం వచ్చేసి అయితే ఏడు ఇరవై అవుతుంది, అయినా కూడా చీకటి కాలేదు. చూసిరు కదా అటు సైడ్ మొత్తం కొండలు అవంతా. మనం ఏం చేసినామంటే ఆడ కూరగాయలు తీసుకునే దగ్గర ఏ కూరగాయలు చూసినా కూడా కరెక్ట్ కనపడలేదు, వెయ్యి బాగాలేవు.
अरे आपने तो पूरा बेड बनाया हुआ है ना,
ఓన్లీ టమాటీలే కొంచెం బాగున్నాయి. టమాటీలు ఒక అరకిలో తీసుకున్నాం. మనకు ఆల్రెడీ ఉల్లిగడ్డలు మనం ఐదు కేజీలు తీసుకున్నాం కదా, ఆ ఐదు కేజీలు ఈ టమాటీలు వేసి ఉంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ వండేసుకుందాం. అన్న అయితే పరేషాన్ అవుతుంది ఇదంతా చూసి.
सेटअप पूरा किचन सेटअप किया आपने, बहुत अच्छा हो रहा है।
ఆల్రెడీ రైస్ అయితే పెట్టుకున్నాం. ఇప్పుడైతే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాం, కూరగాయలు, టమాటాలు, ఇంకా వచ్చేసి ఆనియన్స్, ఉల్లిగడ్డల కూర అయితే చేయబోతున్నాం. ఉల్లిగడ్డలు టమా టమాటీలు అయితే కట్ చేసుకుంటాం. అన్నం అయిపోయిన తర్వాత కర్రీ అయితే చేసుకుంటాం. టమాటీలు అయితే కట్ చేసుకున్నాం. ఓన్లీగా ఆనియన్స్ ఉన్నాయి, ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటే కర్రీ వండడం స్టార్ట్ చేయాలి. ఉల్లిగడ్డలు అయితే కోయడం లాస్ట్ వరకు వచ్చేసింది, అయిపోయింది. కళ్ళ నుంచి నీళ్ళు కారుతానే. మనోడు ఏమంటుండంటే, అన్న నీకు ఇప్పటి వరకు ఇక రెస్ట్ తీసుకో అంటాను. మంచిగా ఉల్లిగడ్డలు కోపించిండు, కూర వండుతాడట. ఇప్పుడు మనోడు కూర వండుతాడు, ఎట్లా వండుతాడో చూపిస్తా. మనోని పేరు వచ్చేసి రాకేష్. ఇప్పుడు మీకు మనోడైతే ఎన్ని రోజుల కాంచి నార్మల్గా అక్కడక్కడ అక్కడక్కడ ఎన్నో ఒక కాడ ఒక క్లిప్ అవపడ్డాడు. ఇప్పుడైతే మొత్తం అవపడతాడు. ఇక ఎట్లా వండుతాడు ఏంది నేను వండుతా ఇది అని అంటాడు. కళ్ళ నుంచి అయితే నీళ్ళు గారిపించింది. ఇక మనోడైతే నిమ్మలంగా ఏ కళ్ళ నుంచి నీళ్ళు గారకుండా ఇప్పుడు అది చేస్తాడంట. మనోడైతే ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తుండు.
ఇప్పుడే పొయ్యి అంటు పెట్టినా నేనైతే. కొద్దిగా అయితే ఆయిల్ పోసేసుకుందాం మనం. జీలకర్ర కదా దీని పేరు, జీలకర్ర కదా దీని పేరు. కొద్దిగా అయితే జీలకర్ర వేసేసుకుందాం మనం. ఏమంటే ఒట్టి మిరపకాయలు అది, ఏమంటే ఒట్టి మిరపకాయలు అది, ఒట్టి మిరపకాయలు. ఆనియన్ చేస్తున్నా. ఇప్పుడే ఉల్లిగడ్డలు అయితే ఉడికినాయి, టమాటాలు వేసేసుకుందాం. ఇప్పుడైతే పసుపు ఉప్పు అయితే వేసుకుందాం దోస్తులు.
మొత్తం ఇష్టం వచ్చినట్టు చేస్తాను, నేనేం చెప్తలేను. సేని లాస్ట్కి ఎట్లా కూర ఉంటుందో అప్పుడు చెప్తా.
ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందాం దోస్తులు.
దోస్తులు దోస్తులు చూడరు దోస్తులు లాస్ట్ వరకు.
ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకుందాం దోస్తులు.
అంతే అంతే సరిపోద్ది అది.
సరిపోదంటావా?
లాస్ట్కి దీన్ని చెప్తా మనోడు ఎట్లా వండిండు ఏందనేది మనోని టేస్ట్లా. నేను రోజు వండుతా అంటే చూసి అన్న నేను ఈరోజు వండుతా అన్నాడు. సరే ఇక చూసినావు కదా కరెక్ట్ అంటే లేదు పక్కా చూడన్నా, నువ్వు లాస్ట్కి తిన్న తర్వాత నువ్వు మాట్లాడన్నాడు. సరే ఇక అన్నట్టు నేను కూడా వండి మొత్తం లాస్ట్కు వండిన వండిన తర్వాత తిని చెప్తా టేస్ట్.
సరే అన్నా, సరే అన్నా, సరే అన్నా, చూద్దాం టేస్ట్ చూసినాక చెప్పు.
మనోడు చూడరి అల్లం కారం అన్నీ రెడీగా పెట్టుకున్నాడు టకా టకా వేస్తానికి.
అంతేనా
అంతే. ఇదైతే అయిపోయింది దోస్తులు. ఇంకా కారం ఒకటి వేసేది ఉంది, అల్లం ఒకటి వేసేది ఉంది, అంతే. ఇక ఈరోజు టేస్ట్ చూడాలి.
దోస్తులు? చూడరు దోస్తులు,
ఇక ఈరోజు నిద్రపోయేది లేదు ఇక కూర కుదిరితే. ఈరోజు నిద్రపోయేది లేదు ఇక కూర కుదిరితే.
నిద్రపోకుండా himachalpradesh మొత్తం తిరిగిరా
ఎట పోనా తెలియదా ఇక పాడు కానీ, ఎట పోనా తెలియదా ఇక పాడు కానీ, ఇక్కడ తెలియదా మనకి హిందీ రాదా అంటే హిందీలో మాట్లాడుతుర్రా అంతా.
అంతేరా?
మన తెలుగు భాష పాడుగా పాడుగా. చూద్దాం, కొద్దిగా అయితే వేసుకుందాం దోస్తులు అల్లం.
పడ్డదా అసలు అది? ఉట్టిన ఊపుతాండు అలా ఇట్లా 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 ఊపుతాండు అది.
ఇంకో ఈడే మళ్ళీ అల్లం అల్లం వాసన వస్తుంది దోస్తులు ఎక్కువ అయితే. ఓ గాలి ఎక్కువ తోలుతుంది దోస్తులు, మంట పోతట్టుంది. ఇప్పుడైతే కారం వేసుకుందాం దోస్తులు.
అసలు ఉడికిందా?
ఏ ఉడికింది. ఇంకోది
ఇగో ఇవ్వదంటే నీకే తెలియాలి.
తిన్నాక చెక్ చేయరాదయా ఇప్పుడు ఎందుకు, అప్పుడు బాగాలేదంటే చూద్దాం. ఒక స్పూన్ అయితే కారం వేసుకుందాం దోస్తులు. ఒక స్పూన్ సరిపోనట్టుంది, ఇంకోటి వేద్దాం.
సరిపోద్ది అది. ఏయ్ మొత్తం కుమ్మరి. ఓ అయ్యా,
కారం మరింతనే ఉంది దోస్తులు, ఏం కాదు సరిపోతుంది.
ఉప్పు సరిపోద్దా? ఉప్పు వేస్తావా
మళ్ళీ ఇష్టం అయితే
కొద్దిగా? నిజమైతే ఉంది, నువ్వు తింటావు మొత్తం కానీ
ఆ డాబాల తినటమే అవుతుంది ఇక, ఆ డాబాల తినటమే అవుతుంది ఇక, ఆ డాబాల తినటమే అవుతుంది ఇక.
అంతేనా? మొత్తానికైతే లాస్ట్కు కారం ఉప్పు ఇవి అయితే వేసేసిండు. ఇంకొక కరెక్ట్ ఐదు ఐదు నిమిషాలల్లా దింపేస్తాడు.
ఐదు నిమిషాలు
టేస్ట్ ఎట్లుంది అనేది ఇంకొక ఐదు నిమిషాలలో చెప్తా,
కూర అయితే అయింది. కూర దించుకున్నాం, కూర దించుకున్నాం.
ఏ ఇంకెంతసేపు ఆ సోది అవతల సెలబ్రేషన్స్ లేట్ అవుతుంటే.
అన్నం అయితే ఇప్పుడే ప్లేట్లో లేస్తున్నా. అన్న అన్న టేస్ట్ ఎట్టుందో చెప్తాడు చూడండి.
చూద్దాం ఒకసారి. మనోడు అయితే ఇప్పుడు ప్లేట్లలో అయితే అన్నం వేస్తుండు. మనోడు ఈరోజు ఎట్లుండు ఏం కథ అనేది ఈరోజు అయితే చూసి చెప్తా టేస్ట్. ఇన్ని రోజులు నేను వండుతాడు మంచిగా తిన్నాడు. ఇప్పుడు మనోడికి కూడా నిమ్మలంగా అట్లా లైన్ వేస్తేనే తింటా ఒకసారి ఎట్లుంది అనేది టేస్ట్ చెప్తా తిన్నాక.
ఓ నీళ్ళు అయితే మర్చిపోయినాం మనం.
ఓ నీళ్ళు మర్చిపోయినా.
ఎట్లుంది టేస్ట్? ఉప్పు కారం పసుపు
నిజంగా వాస్తవానికి బాగుంది కూర మాత్రం. టేస్ట్ బాగా అంటే పర్లేదు,
ఓ ఫిఫ్టీ పర్సెంట్ అన్న.
ఒక టెన్ పర్సెంట్లో ఒక సెవెన్ నుంచి ఎయిట్ పర్సెంట్ వరకు మార్కులు వేస్తా పక్కా. బాగా చేసినవే.
Thank you.
అన్నిటినే చేస్తావా ఏమైనా పోగొడతావా
ఏ అన్నింతే.
మరి?
రేపు వేరే కూడా అనుకుందాం, ఆ వీడియో కూడా పెడతాం చూడండి.
రేపు వాళ్ళ వీలుంటే చూద్దాం.
ఈ వీడియో ఇక్కడికి ముగిస్తున్నాం. ఏమని చెప్పాలి ఏమని చెప్పాలి ఏమని చెప్పాలి? మళ్ళీ ఈ ఈ వీడియోతో మళ్ళీ నేను శేఖర్ అన్న వస్తాం.
అయ్ బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
No, no, no. <laughs>
ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం ఇద్దరం. మనకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.